మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం అని ఐఐటిఎన్స్ గ్రూప్ హైదరాబాద్ అని వాళ్ళు ఒక సర్వే చేసి ప్రకటించిన ఫలితాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా అంశాల వారీగా. ఇప్పుడు వాళ్ళు నిరుద్యోగము ఫీజు రీయింబర్స్మెంట్ మీద చేసిన సర్వే దాదాపు కొంచెం అటు ఇటు 6,000 మంది ఏమో శాంపుల్స్ తీసుకున్నారు. ఇందులో వాళ్ళు అడిగిన ప్రశ్నలు, జనాల స్పందన ఏంటంటే, కూటమి ప్రభుత్వ పాలనలో ఇస్తామన్నా లేదంటే ప్రకటించబడినాయి అంటే 5 ఏళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా, అది మీరు నమ్ముతున్నారా? ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో మీకు ఏమైనా ఐడియా ఉందా? 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు సాధ్యమని మీరు అంటే బిలీవ్ చేస్తున్నారా అని. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం అనేది అసాధ్యం, ఇది ఎన్నికల్లో ఓట్ల కోసం డ్రామాగా అనిపించింది అని 42%. కనీసం ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇంక 20 లక్షలు ఏమిస్తారు అని 21% మంది అన్నారట. అవును, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారు, మాకైతే నమ్మకం ఉంది అని 20% మంది అన్నారట. ఇప్పుడు మేమేమి చెప్పలేమని 17% మంది అన్నారట. ఉద్యోగాలు లేని నిరుద్యోగులకు ప్రభుత్వం ఇస్తామన్న నిరుద్యోగ భృతి, ప్రభుత్వం కదా అధికారంలోకి వస్తే మేము ఇస్తామన్నారు టీడీపీ వాళ్ళు. 3,000 అంటే మొత్తం మీద 3,000 నిరుద్యోగ భృతిపై మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా అమలు అవుతుందని ఏమన్నా నమ్ముతున్నారా? ఇది ఎన్నికల్లో ఓట్ల కోసం ఇచ్చిన బూటకపు హామీ అని 48%. వచ్చే ఎన్నికలకు 6 నెలలు లేదా 3 నెలలు ముందు ఇవ్వచ్చని 18% మంది, త్వరలో ఇస్తారు చూస్తుండండి అని 20% మంది, ఇప్పుడేమీ స్పందించలేమని 14% మంది అన్నారట. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ టైంకి వస్తుందా లేదా అని అడిగారట. అసలు రావడం లేదు అని 40% మంది, కొంతవరకు ఏదో కొంచెం అటు ఇటు టైంకి అయితే వస్తుందని 20% మంది, టైంకి రావడం లేదు అని 30% మంది, ఇప్పుడేం మాట్లాడలేమని 10%, ఫీజు రియంబర్స్మెంట్ టైంకి వస్తుందని 20% మంది, అసలు రావడం లేదని 40% మంది అట, టైంకి రావడం లేదని 30% మంది అట. చంద్రబాబు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత ఎస్సీ బీసీ అంటే సోషల్ వెల్ఫేర్స్ ఉంటాయి కదా, ఎస్సీ బీసీ ఎస్టీ వీటి హాస్టల్స్ పనితీరు ఎట్లుంది, మీ అభిప్రాయం గత ప్రభుత్వంతో పోల్చి చెప్పండి అని అడిగారట.
ఈ హాస్టళ్ళ పరిస్థితి అసలు ఏమీ బాగాలేదని 44% మంది, కొంతవరకు ఏదో ఉందంటే ఉంది అని 20% మంది, ఓ బ్రహ్మాండంగా ఉన్నాయి హాస్టళ్ళలో సదుపాయాలని 18% మంది, ఇప్పటికిప్పుడు ఏమీ చెప్పలేమని 18% మంది అన్నారట. హాస్టల్లో పరిస్థితి బ్రహ్మాండంగా ఉందట 18 మంది, ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేమని 18% మంది అట. ఇది నిరుద్యోగం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి వీళ్ళు చేసినటువంటి సర్వేలోని ప్రశ్నలు.